పెద్ద సైజులో కూడా మనకు తులసి కోట కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ అండి.
Silver and gold combination.
yes, Only gold కూడా కావాలంటే కూడా అది కూడా అవైలబుల్ ఉంటాయి. సిల్వర్ కావాలంటే సిల్వర్. దీనికి కుబేర దీపం అని చెప్తాం, ఫ్యాన్సీ దీపం అండి. గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా మంచిది. ఏంటంటే మనం వరలక్ష్మి పూజ ఏదైనా పూజలో కూడా పెడితే చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. టాటా స్టైల్లో కుంకుమ భరణి అండి.
ఓకే, రెండు రకాల కుంకుమలు వేసుకోవచ్చు.
ఎస్, ఏదైనా చూసుకోవచ్చు. పర్స్లో కూడా పెట్టుకుంటే మనకు ఏం లీకేజ్ అని ఏమి ఉంటుందండి. ఏదైనా చూసుకోండి చాలు.
వెంకటేశ్వర స్వామి అమ్మవారు బాగుంది.
Yes, జస్ట్ 30 to 40 grams మధ్యలోనే ఇది ఉందండి.
ఎన్ని గ్రామ్స్ ఉంటుందండి ఇది?
జస్ట్ 11 గ్రామ్స్ 12 గ్రామ్స్ పే నుంచి ఎలిఫెంట్ స్టార్టింగ్ ఉన్నాయండి. మనము వరలక్ష్మి వ్రత అమ్మవారి దగ్గర పెడతారు అట్లా. రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా మంచి ఆప్షన్. ఇప్పుడు మన హైదరాబాదీ హండీ బిర్యానీ అది ఉంటుంది కదా, హండీ స్టైల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
<laughs> అంటే చిన్న చిన్న ప్రసాదాలు వేసి పెడితే అమ్మవారి దగ్గర బాగుంటుంది.
ఎస్, చూడండి ఇప్పుడు మీరు చూడొచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఫ్రేమ్స్ పెట్టినాము. అట్లా చాలా సూపర్గా ఉంటాయండి. 9 in 1, 12 in 1 అట్లా ఫ్రేమ్స్ కూడా మన దగ్గర కస్టమైజేషన్స్ ఆప్షన్స్ అవైలబుల్ అండి. లైట్ వెయిట్ అయితే పంచ ఆర్తి జస్ట్ ఇన్ 40 గ్రామ్స్ స్టార్టింగ్ అండి. లేకపోతే వేరే దగ్గర మినిమం 60 గ్రామ్స్ 70 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 40-42 గ్రామ్స్ నుంచే స్టార్టింగ్ ఉంది. శంకు పూలు వెరైటీ పూలు మళ్ళీ ఇక్కడ దొరకదు మీకు.
కొత్తగా వచ్చిందా?
ఇది ఈ బ్యాకస్. ఎస్ మేడం, రెడ్ కలర్లో నామం తోటి మీరు కావాలంటే ఫ్లవర్స్ వేసి పూజ కూడా చేసుకోవచ్చు. ఈ అగరబత్తి స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
అగరబత్తి స్టాండ్ లాగా కూడా. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Bsmart Everyday. Silver ఐటమ్స్లో, silver ఆర్టికల్స్లో, return gift ఐటమ్స్కి, పూజా ఐటమ్స్కి మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరికే షాపు. ఒక్క ఐటమ్ కూడా హోల్సేల్ ప్రైస్లోనే వస్తుంది. మంచి కోంబో కదా. సో Shri Sharada Jewellers Abids అండి. చాలా సీనియర్స్, చాలా ఓల్డ్ షాపు. ప్రీవియస్గా కూడా ఒక వీడియో ఇచ్చున్నాను. వీళ్ళ దగ్గర దొరికినంత లైట్ వెయిట్గా సిల్వర్ ఆర్టికల్స్ బయట దొరకవేమో అనిపిస్తుంది. ఎందుకంటే 3 గ్రామ్స్ నుంచి కూడా సిల్వర్ ఐటమ్స్ని ఇక్కడ దొరుకుతాయి. అంటే జనరల్గా 3 గ్రామ్స్ అంటారు, కానీ చిన్న చిన్న ఫ్లవర్స్ అలా ఇస్తారు. అలా కాకుండా చిన్న ప్లేట్స్ కానీ, చిన్న చిన్న బౌల్స్ కానీ చూడండి ఇలాంటివి ఈ 3 గ్రామ్స్ నుంచే కూడా మీకు స్టార్ట్ అయిపోతుంది. చాలా లైట్ వెయిట్లో ఉంటాయి, చాలా హ్యూజ్ వెరైటీస్ ఉంటాయండి. రైట్ ఫ్రమ్ మనకి ఇట్లా పూజా ఐటమ్స్ దగ్గర నుంచి ఇలా చాలా కలెక్షన్స్ని నేను చాలా క్లారిటీగా చూపించానండి. సో అన్నిటికీ కూడా మనకి ఆ రోజు సిల్వర్ రేట్ ఏదైతే ఉంటుందో అదే ఉంటుంది. ఇక్కడ చూస్తున్నవి 2D designs అండి. ఓన్లీ 2D డిజైన్స్కి మాత్రమే అడిషనల్గా మేకింగ్ ఛార్జెస్ అనేది ఉంటుంది. అదర్వైజ్ ఇలాంటి నక్షి వాటికి, నార్మల్ సిల్వర్ ఐటమ్స్ అన్నిటికీ కూడా అడిషనల్ మేకింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. ఏదైతే ఇది ఇప్పుడు ఇది 40 గ్రామ్స్ అండి. చూడడానికి ఎంత పెద్దగా కనిపిస్తుందో చూడండి. సో దీనికి ఇది 40 గ్రామ్స్కి సరిపడా సిల్వర్ రేట్ మీరు ఇచ్చేస్తే అయిపోతుంది. Shipping charges additional. Video call తీసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. మీరు సింగిల్ తీసుకోవాలన్నా, బల్క్ క్వాంటిటీ తీసుకోవాలన్నా, ఎలా అయినా మీరు ఒక 2 గ్రాములు ఉండే ఐటమ్ని ఆన్లైన్లో పంపించమన్నా కూడా పంపిస్తారండి. బట్ ఒకసారి విజిట్ అయితే ఇంకా మంచి కలెక్షన్స్ చూడొచ్చు. ఇలా చిన్న చిన్నవే కాదు, ఇలా ఫోటో ఫ్రేమ్స్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్, ఇలా huge silver items and beads, silver jewellery కూడా they are going to add అండి. మంచి షాపు, డెఫినెట్గా విజిట్ అవ్వండి. కలెక్షన్స్ చూపిస్తాను, చూద్దాం. శ్రీ శారదా జ్యువెలర్స్లో మనకి నిఖిల్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి.
ఆఫ్టర్ 1 year మళ్ళీ విజిట్ చేశాను మీ షాప్కి.
Yes yes yes
ఎంత లైట్ వెయిట్ ఉంటాయో అసలు మన దగ్గర ఉండే స్పెషాలిటీ ఇప్పుడు చూసే వ్యూవర్స్ కోసం చెప్తారా అండి?
ఎస్ డెఫినెట్లీ అండి.
మన స్పెషాలిటీయే లైట్ వెయిటెడ్ అండి. Speciality for return gift items ఏంటంటే తక్కువ, ఎస్, సిల్వర్, కంప్లీట్ సిల్వర్ అండి.
సిల్వర్లో.
Not German silver, it's the real silver only madam.
Okay.
Light వెయిటెడ్లో మనకు అన్ని ప్రోడక్ట్స్ ఉంటాయండి. ఏంటంటే తక్కువ వెయిట్లో పెద్దది కనిపిస్తుంది, రిటర్న్ గిఫ్ట్స్లో ఇస్తే కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఇంకేంటంటే మన దగ్గర products starting only from 3 grams. వేరే వాళ్ళు కూడా చెప్తారు 3 గ్రామ్స్, బట్ వాళ్ళు ఏంటంటే ఫ్లవర్స్ ఇస్తారు.
ఓకే, వెళ్ళినప్పుడు ఉండవు.
నేను ఫ్లవర్స్ చెప్తాను, సిల్వర్ ఆర్టికల్స్లోనే 3 గ్రామ్స్ నుంచి ఉందండి.
అంటే రిటర్న్ గిఫ్ట్కి మంచి ఆప్షన్స్ ఇంకా.
ఎస్,
ఓకే సార్, మనం ఫస్ట్ దేంతో మొదలు పెడుతున్నాము?
మనము మన పూజ ఐటమ్స్ నుంచి అన్నీ చూస్తామండి.
ఓకే,
దీపము అట్లా మన దగ్గర వెరైటీస్ ఆఫ్ దీపం ఉన్నాయండి. Starting only from 15 grams pair అండి. పేర్ చెప్తున్నాండి. ఇట్లా స్టార్ దీపం ఉంది, రౌండ్ దీపము.
ప్రైస్ ఎలా ఉంటుంది sir?
Price just weight into rate అండి. No making charges, no GST, just
oh
weight into rate అండి.
ఓకే, ఎంత వెయిట్ ఉంటే ఆ రోజు సిల్వర్ రేట్ ఎంత ఉంటే అంత ఇచ్చేసేయండి.
ఎస్ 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 అండి.
వీటిలో డిఫరెంట్ సైజెస్ అండి. ఈ డిజైన్
ఇంకా పెద్దది కూడా కావాలంటే కూడా మన దగ్గర సైజెస్ అన్నీ అవైలబుల్ ఉంటాయండి. ఇట్లానే 5 star, round, single star, మన ఆయిల్ పెడతాం కదా మధ్యలో దీప బత్తి పెడతారు కదా, అది కూడా దీంట్లో కూడా ఏంటంటే ఇదంతా సిల్వరే ఉంటుందండి. వేరే వాళ్ళ దగ్గర ఏంటంటే జనరల్గా ఇది మెటల్ ఉంటుంది, ఇది ఓపెన్ అవుతుంది, ఇది మెటల్ ఉంటుంది. ఇది కూడా మన దగ్గర సిల్వరే. ఎందుకంటే మనం వెయిట్ ఇంటూ రేట్ ఇస్తున్నామంటే అది పర్ఫెక్ట్ ఉండాలి అట్లా.
ఇందులోనే సైజులు ఇంకా
ఎస్, ఇంకా చిన్న సైజెస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఇంకా పెద్దవి కూడా ఉంటాయా ఈ మోడల్లో?
ఎస్ అండి, ఎస్ అండి. 100 grams pair, 200 grams pair కూడా అవైలబుల్ ఉంటాయి.
సో నెక్స్ట్ ఈ మోడల్, ఇది కూడా ఎక్కువగా వాడుతుంటారు.
ఎస్ అండి, ఎస్.
చిట్టి దీపాలు ఈ షేప్లో కూడా మీకు ఇలా చూడండి ఎన్ని సైజులు ఉన్నాయో. ఈ సైజు ఇది ఎన్ని గ్రాములు ఉండొచ్చండి?
ఇది అరౌండ్ 50 గ్రామ్స్ పేర్ అండి.
ఆన్లైన్లో వాళ్ళకి మీరు ఎలా సపోర్ట్ చేస్తున్నారు సార్?
మీరు ఆన్లైన్ మనకు వాట్సాప్ చేస్తే కూడా మేము మీకు ఎస్ వాళ్ళ బడ్జెట్ ప్రకారం మేము ఇస్తాము.
వాళ్ళ బడ్జెట్ ఇప్పుడు నాకు ఒక 1500లో కావాలి, ఏది బాగుంటుంది అని చెప్తే కూడా మీరు పర్టికులర్ ఐటమ్ వాళ్ళకి పంపిస్తారా?
డెఫినెట్లీ అండి. సింగిల్ పీస్ కూడా 1 గ్రామ్, 2 గ్రామ్, ఒక సింగిల్ ఫ్లవర్ కూడా అంటే మేము పంపిస్తామండి. That is not a problem. Any minimum quantity is just one, that's it.
Super. So వీటిల్లో చిన్నవి కూడా ఉన్నాయి చూడండి ఇలాగా ఇదే షేప్లో. ఇదేంటి సార్ వెరైటీగా ఉంది?
ఎస్ అండి, దీనికి కుబేర దీపం అని చెప్తాం, ఫ్యాన్సీ దీపం అండి. గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా మంచిది. ఏంటంటే మనం వరలక్ష్మి పూజ ఏదైనా పూజలో కూడా పెడితే చాలా అట్రాక్టివ్గా ఉంటారండి.
ఎంతండి ఇవి?
ఇది these are piece basis ma'am, 2000 rupees piece. ఈ రోజు రేట్ ప్రకారం రేట్ చేంజ్ అయితే తక్కువ కూడా కావచ్చు, ఎక్కువ కూడా కావచ్చు.
సో దీపాలు చూపించాం, నెక్స్ట్ ఏం చూపిస్తున్నాం సార్?
ఎస్, దీంట్లోనే మనం ఇది అండి దానం దీపం అండి. మనం శ్రావణ మాసంలో దీపదానం చేస్తే starting only from 2 grams, 3 grams నుంచే మన దగ్గర అన్నీ ఉంటాయండి. ఇట్లానే మళ్ళీ ఇంకోటి పాయింట్ కూడా నేను చూపిస్తానండి, బత్తి సపోర్టర్ అండి. బత్తి సపోర్టర్ ఇట్లాంటి రౌండ్ దీపం తీసుకున్నారనుకోండి, ఇట్లా మీరు బత్తి పెట్టి కూడా సపోర్ట్ చేసుకోవచ్చు. అట్లా కూడా మన దగ్గర ఆప్షన్స్ ఉంది. This is all. దీంట్లో కూడా మన దగ్గర సైజెస్ ఉన్నాయి. ఇంత చిన్న సైజ్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఓకే
ఇట్లానే మన బౌల్స్లో చూద్దామండి.
సార్, ఇది ఒక ఎగ్జైటింగ్ ఐటమ్. ఇది బయట ఎక్కువ వెయిట్ ఉంది, మీ దగ్గర లైట్ వెయిట్లో ఉంది. ఇది చెప్దామండి ఫస్ట్. శ్రావణ మాసం కూడా వచ్చేస్తుంది.
ఎస్ ఎస్ అండి, ఎస్ అండి.
బయట అయితే ఇలాంటి స్టాండే 120 గ్రామ్స్ అలా ఉంటున్నాయి.
మినిమం 120 గ్రామ్స్ ఉంటుందండి. నేను ఎట్లా చెప్పినాను కదా, మనం light weighted speciality only stand only 80 grams అండి. ఇంకేంటంటే 10 ఫ్లేవర్ ఓన్లీ 20 గ్రామ్స్లో 108.
180 flowers, sorry 108 flowers వచ్చేసి 20 గ్రామ్స్లో వచ్చేస్తాయి.
ఎస్, ఇదేంటంటే మళ్ళీ ఓన్లీ 100 గ్రామ్స్లో ఇది అంతా సెట్ అండి అట్లా.
ఇదంతా ఈ సెట్ అంతా 100 గ్రామ్స్లో వస్తుంది.
ఎస్ మేడం, కరెక్ట్ అండి.
ఏ రోజు ఆ వెయిట్ ఉంటుందో ఆ రేట్ ఇచ్చేస్తే మీరు పంపిస్తారు.
ఎస్, అంతే అంతే అండి, అంతే.
Courier charges additional.
Yes, of course madam, of course madam.
Okay,
అట్లానే మన వరలక్ష్మి వస్తుందంటే ఇది మన అమ్మవారి ఫేసెస్ కూడా ఉంది. దీంట్లో కూడా చాలా వెరైటీ ఉంటాయండి. కస్టమర్ ఎట్లా మెసేజ్ చేస్తారు దాన్ని బట్టి మేము డిజైన్స్ అన్నీ పంపిస్తాం.
ఈ ఫ్లవర్స్లో ఇంకా
ఈ ఫ్లవర్స్లో కూడా మళ్ళీ సైజెస్ ప్రకారం 108 అన్నీ అవైలబుల్ ఉంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, వైట్లో, గోల్డ్.
సిల్వరు, గోల్డ్.
ఎస్, మళ్ళా 108 బేల్వ పత్ర కూడా ఉంది మన దగ్గర. 108 బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
కొత్త ప్రోడక్ట్ మార్కెట్లో కూడా మన దగ్గర దొరకదు, లేటెస్ట్ ప్రోడక్ట్ అండి.
అంటే మట్టి గాజులు వేస్తాం కదా, అలాగా సిల్వర్ గాజులు.
ఎస్, 108 ఉంటాయండి.
ఎన్ని గ్రాములు ఉంటుంది సార్ ఇది?
ఇది just starting from 42 grams only madam.
కాసులు 108 కాసు.
Yes, ఇది 108 కాస్ట్లో అండి. దాంట్లో 3 సైజెస్ అవైలబుల్ ఉంటాయి, చిన్నది, మీడియం, మళ్ళీ పెద్దది.
చిన్నది ఎన్ని గ్రామ్స్ ఉంటుంది?
జస్ట్ 23-24 గ్రామ్స్లో ఉంటుందండి.
ఇదండి పెద్దది?
ఇది going up to 40 grams madam.
Okay, ఫ్లవర్స్లో మనం పూజ పర్పస్ వాడే ఫ్లవర్స్లో ఎన్ని వెరైటీలు ఉన్నాయి చూడండి.
Yes,
ఈ సైజు.
అన్నీ చాలా రకాల రకాలు ఉంటాయండి. Starting only from 1.5 gram, 1 గ్రామ్లోనే మన దగ్గర అన్ని సైజెస్.
ఓకే,
ఇది కూడా మీరు చూడండి అండి, ఇది శంకు పూలు, వెరైటీ పూలు, మళ్ళీ ఇక్కడ దొరకదు మీకు.
కొత్తగా కొత్తగా వచ్చిందా?
ఇది ఈ బ్యాకెస్, ఎస్ మేడం, రెడ్ కలర్లో.
ఓకే,
ఇదేంటంటే అంత కామన్ ఫ్లవర్సే, బట్ ఇదేంటంటే మనకు వెరైటీ.
న్యూగా యాడ్ చేశారు.
ఎస్, ఇది చాలా నడుస్తాయండి.
ఓకే అండి.
మన శివు, హనుమాన్ అందరికీ పనికి వస్తుంది, అట్లా పెట్టొచ్చు అండి.
ఓకే, ఇలా పెద్ద ఫ్లవర్స్ కూడా వచ్చాయి.
ఎస్, దీనికన్నా పెద్దది కూడా మన దగ్గర కావాలంటే అవైలబుల్ ఉంటాయండి. That is not a problem.
okay Okay అండి. సో ఫ్లవర్స్లో పూజా ఐటమ్స్లో ఇన్ని వెరైటీస్ ఉన్నాయి.
Yes.
Okay,
ఇంకేంటంటే ఇప్పుడు రిటర్న్ గిఫ్ట్స్లో మనం ఇది బౌల్స్ అండి, with elephant leg, with elephant leg అండి.
బౌల్స్.
మీరు చూడండి, జస్ట్ ఇన్ 10 to 11 గ్రామ్స్లోనే ఇంత మంచి బౌల్ ఉంది, ఇంత పెద్ద బౌల్ ఉందండి.
ఓకే, ఎలిఫెంట్స్ కూడా వచ్చాయి. అంటే ఏదో మనం గిఫ్ట్ ఇస్తున్నాము మరి కామన్గా లేకుండా ఈ ఎలిఫెంట్ లెగ్స్ ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కాబట్టి ఇలాగా.
ఎస్, దీంట్లో 10 గ్రామ్స్, 15 గ్రామ్స్, 20, 24, 25, 30 అట్లాంటివి చాలా రేంజెస్ ఉంటాయండి. మన బడ్జెట్ ప్రకారం అన్నీ తీసుకోవచ్చు.
ఓకే,
దీంట్లోనే మనకు డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ బౌల్స్ కూడా ఉన్నాయి. ప్లెయిన్లో కావాలంటే ప్లెయిన్ విత్ మ్యాట్ ఫినిషింగ్ కూడా ఉంది, ప్లెయిన్ కూడా ఉంది. ఇప్పుడు మన హైదరాబాదీ హండీ బిర్యానీ అది ఉంటుంది కదా, హండీ స్టైల్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
అంటే చిన్న చిన్న ప్రసాదాలు వేసి పెడితే అమ్మవారి దగ్గర బాగుంటుంది.
ఎస్, చూడండి, చాలా సూపర్ డిజైన్స్లో ఉంటాయి.
ఓకే.
ప్లేను మళ్ళా నామం తోటి డిజైనింగ్ తోటి.
గంధం గిన్నెలు.
ఇంకేంటంటే అన్నీ మెయింటెనెన్స్ ఫ్రీ ఉంటుందండి. డిజైన్ ఉంటే కూడా మెయింటెనెన్స్ ఫ్రీయే, అది గ్యారంటీ మనది.
ఓకే.
ఇంకేంటంటే మళ్ళీ 5 గ్రామ్స్లోనే ఇట్లాంటి బౌల్ 5 గ్రామ్స్ 5 గ్రామ్స్ నేను చెప్పినాను కదండి. ఆర్టికల్ జస్ట్ ఇన్ 3 గ్రామ్స్ అండి. మీరు చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది, చాలా సూపర్గా ఉంటుందండి.
3 గ్రామ్స్లో.
Yes, only in 3 grams madam.
Okay.
ఇది కూడా చూడండి పీస్ వైజ్ ఉంటుంది, 450 400 అట్లా ఉంటాయండి.
ఓకే. ఇది కూడా భలే ఉందండి, ప్రసాదం బౌల్ లాగా. గిఫ్టింగ్ పర్పస్ ఇంకా చిన్న చిన్నవి చూస్తాం.
చాలా సూపర్గా ఉంటుందండి. ఇది కూడా మనకు పీస్ లాగా వస్తుందండి, చాలా క్యూట్గా ఉంటుంది. నీళ్ళు పెట్టొచ్చు, పాలు పెట్టొచ్చు, ఏదైనా దేవుడి దగ్గర పెట్టొచ్చు అండి.
సో వీటిల్లో ఇలా బకెట్ గంగాళం స్టైల్.
గంగాళం, గంగాళం అండి, మన తిరుపతి స్టైల్ గంగాళం.
ఓ
దీంట్లో స్టార్టింగ్ ఓన్లీ ఫ్రమ్ 11 గ్రామ్స్ అండి.
ఓకే.
11, 15, 20 అట్లా ఉంటాయి.
అంటే 1000లో 1200లో మంచిగా వస్తుంది ఐటమ్.
ఈ మేడం 400 నుంచి కూడా ఉందండి మన దగ్గర.
ఓకే. అంటే కొంచెం ఈ మోస్తరు ఉండేది కూడా మంచి.
Yes yes yes
కానీ మీ షాపు రిటర్న్ గిఫ్ట్లకి చాలా ఫేమస్ అండి.
101% ma'am. చాలా చాలా వెరైటీ వస్తుంది. ఇంకేంటంటే ఇది కూడా మన స్పెషాలిటీ అండి. పంచిపాత్ర జస్ట్ ఇన్ 11 గ్రామ్స్ అండి. Just in 11 grams, 11, 15 grams. దీనికన్నా చిన్నది ఎక్కడ దొరకదండి. ఇంకేంటంటే ఇట్లా స్పూన్ పెట్టండి, జస్ట్ 13 గ్రామ్స్లో బడ్జెట్ ఫ్రెండ్లీ పంచపాత్ర.
అసలు చాలా బాగుందండి. ఒకవేళ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఇవ్వాలంటే ఇది ఇవ్వండి. ఏదో పిచ్చి పిచ్చి ఐటమ్స్ ఇచ్చే బదులు ఎవరికైనా ఒక గిఫ్టింగ్కి
ప్లాస్టిక్, స్టీలు ఏ దానికనే మనం సిల్వర్ ఐటమ్ ఇస్తే వాల్యూ కూడా మనకు వేరేది ఉంటుంది.
సిల్వర్ ఇచ్చేయచ్చు. ఇంత చిన్నదైనా అది క్వాలిటీ మెటల్ కదా.
ఎస్ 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 అండి, చాలా వెరైటీ ఉన్నాయండి.
సో పంచపాత్రల్లో ఇంకా
అట్లనే మీరు ఏ డిజైన్ కావాలంటే కూడా అట్లా కూడా మనం కస్టమైజేషన్ చేసి ఇవ్వచ్చు. మళ్ళీ మీరు ఇక్కడ చూడొచ్చండి, మన దగ్గర ఆరతి ఇది లైట్ వెయిటెడ్ అండి. అది కూడా లైట్ వెయిటెడ్ పంచ ఆరతి జస్ట్ ఇన్ 40 గ్రామ్స్ స్టార్టింగ్ అండి.
ఓ
లేకపోతే వేరే దగ్గర మినిమం 60 గ్రామ్స్ 70 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మన దగ్గర ఓన్లీ 40-42 గ్రామ్స్ నుంచే స్టార్టింగ్ ఉంది. పంచ ఆరతి, సింగిల్ ఆరతి, సింగిల్ ఆరతిలో కూడా దీపం ఆరతి చిన్నది. మళ్ళీ ఇదేంటంటే ఇంకా లైట్ వెయిటెడ్ ఆరతి జస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ 15 గ్రామ్స్లోనే ఉంటుంది అండి. 15 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటుంది. ప్లేట్ ఆరతి ఉంది.
ఓకే.
అట్లనే మన దగ్గర వెరైటీలో అగరబత్తి స్టాండ్స్ కూడా ఉందండి. పికాక్ అగరబత్తి. మళ్ళీ ఇదేంటంటే మల్టీ యూజ్ ఉంటుంది. మనం ధూపం కూడా పెట్టవచ్చు, ఇక్కడ బియ్యం వేసి అగరబత్తి స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే.
జస్ట్ ఇన్ 15-16 గ్రామ్స్ అండి స్టార్ట్.
ఇలా పెట్టేసి ధూపం పెట్టేయచ్చు.
ఎస్. ఇంకేంటంటే నేను రిటర్న్ గిఫ్ట్ది చెప్పాను కదండి, ఇది కూడా అగరబత్తి స్టాండ్. ఇంత చిన్న రిటర్న్ గిఫ్ట్లో అండి, జస్ట్ ఇన్ 5 to 6 గ్రామ్స్లోనే ఉంటుందండి.
అగరబత్తీస్ ఎక్కడ పెట్టాలి ఇప్పుడు? ఓ దీంట్లో.
ఇక్కడ ఉంటుందండి, ఇక బ్యాక్ సైడ్ ఉంటుంది.
యా,
2 అగరబత్తీస్ ఈజీగా పెట్టొచ్చండి, ఈజీగా పెట్టొచ్చు.
పెట్టచ్చు.
ఇంకేంటంటే మనం రిటర్న్ గిఫ్ట్లో ఇస్తే కూడా చాలా సూపర్గా ఉంటుందండి.
ఎన్ని గ్రామ్స్ అండి ఇది?
జస్ట్ 5 to 6 గ్రామ్స్లోనే ఉంటుందండి.
ఓకే, మంచి ఆప్షన్ అండి.
చాలా ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో కూడా. మళ్ళీ స్పూన్స్, ఉద్దరిని ఏ సైజ్ కూడా కావాలో ఆ సైజ్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
ఓ ఇవి చూడండి, ఇవి ఇందాక మనం.
పెద్దది కావాలంటే పెద్దది, చిన్నది కావాలంటే చిన్నది, అట్లా.
ఓకే అండి, నైస్. ఓకే.
ఇట్లనే మళ్ళీ ఊసిరి దీపం అండి. ఊసిరి దీపం, ఊసరికాయ పెట్టి దీపం పెడతారు కదా, దానికి స్టాండ్ అండి.
అవును. ఆహా.
Just in 4 grams, budget friendly.
okay, అంటే ఉసిరికాయ పైన ఇది ఇట్లా పెట్టేసేస్తాము.
ఎస్, కాదండి, ఇది ఊసిరి, దీనిపైన ఊసిరికాయ పెడతారు.
గుచ్చుతారా?
ఎస్, మళ్ళీ దానిపైన మనం దీపం పెట్టవచ్చు.
ఓకే. దీపమా?
ఇప్పుడు దాకా చూసాం కదా అది దీపం, ఆ దీపం కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అండి. అట్లా ఇట్లా ఇప్పుడు మన అగరబత్తి స్టాండ్ అయింది. ఇక్కడ తులసి కోట అండి, just in 5 to 6 grams.
తులసి కోటలు.
ఇంకా మనకు తక్కువలో కూడా కావాలంటే చాలా క్యూట్గా తులసి, స్మాల్ తులసి పౌడర్ చెప్తాం కదా, జస్ట్ 3 to 4 గ్రామ్స్లోనే ఉంటుందండి.
ఓకే.
చాలా సూపర్గా ఉంటుందండి. రిటర్న్ గిఫ్ట్ ఆప్షన్కి అయితే సూపర్ ఐటమ్స్.
యా.
ఇట్లానే ఫ్యాన్సీ దీపము ఇది అంతా అవైలబుల్ ఉంటాయండి.
ఓకే.
అట్లా పెద్ద సైజులో కూడా మనకు తులసి కోట కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ అండి.
Silver and gold combination.
yes, Only gold కూడా కావాలంటే కూడా అది కూడా అవైలబుల్ ఉంటాయి. సిల్వర్ కావాలంటే సిల్వర్, ఏదైనా డిజైన్ తోటి.
ఓకే.
మళ్ళీ ఇదంతా మన కుంకుమ బర్ని స్టైలు, ఇది కూడా మన పర్సనల్ యూస్ కోసం టాటాయి స్టైల్లో కుంకుమ బర్ని అండి.
ఓకే. 2 రకాల కుంకుమలు వేసుకోవచ్చు.
ఎస్, ఏదైనా యూస్ చేసుకోవచ్చు. పర్స్లో కూడా పెట్టుకుంటే మనకు ఏం లీకేజ్ అని ఏమి ఉంటుందండి. చిన్న చిన్న బిందెలు ఉంటాయి నీళ్ళు పెట్టడానికి.
కుంకుమ భరణంలోనే చిన్నవి. ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
ఎస్, జస్ట్ 3 to 4 గ్రామ్స్లోనే ఉంటుందండి.
Wow!
As I said, silver articles available in 3 to 4 grams starting from.
Okay.
ఈజీగా ఉంటుంది. మనం వరలక్ష్మి వ్రతం కూడా ఎవరికైనా మనం యాడ్ ఆన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇట్లానే మన దగ్గర బిందాస్ ఉన్నాయండి, 12 grams, 13 grams, 14 grams ఆ రేంజ్లోనే చాలా సూపర్గా ఉంటుందండి. దాని తర్వాత లీవ్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
తమలపాకులా?
ఎస్, కమల్పాక్ అండి. ఇట్లా ఎస్, 2-3 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఇంత పెద్ద సైజ్ వరకు ఉన్నాయండి.
తాంబూలం పెట్టడానికి.
అట్లనే మన దగ్గర వక్క కూడా ఉన్నాయి. మళ్ళీ అన్ని ఫ్రూట్స్ కూడా ఉంటాయండి మన దగ్గర, ఏం కావాలి అట్లా ఉన్నాయండి.
ఇదేంటి సార్?
అది సపోటా అండి.
వక్క ఎక్కడుంది? సో తమలపాకులో ఓకే.
ఒక్క ఎస్, ఇది ఒక్క అండి.
ఇలా పెట్టేసేసి సమర్పించుకుంటాం.
ఎస్, ఏదైనా. ఎస్, మన దగ్గర అన్నీ ఉంటాయండి. Mango, fruits, sugar cane tree, పసుపు అన్నీ ఉంటాయండి. వెరైటీ ఎట్లా చెప్తారో అట్లా మేము ఫొటోస్ కూడా మేము ఆన్లైన్ పంపిస్తాం.
ఓకే.
అట్లానే మన దగ్గర ఇప్పుడు వరలక్ష్మి వస్తుంది కదండి, ఇట్లానే ఇది లైట్ వెయిటెడ్ కాదండి, కావాలని లైట్ వెయిటెడ్ చేపియలేదు.
అవును.
ఎందుకంటే మనం అమ్మవారి కూర్చో పెడితే వాళ్ళకి పర్ఫెక్ట్ సపోర్ట్ ఉండాలి. అట్లనే ఈ కమల్ ఫ్లవర్లో ఇట్లా లోటస్ ఫ్లవర్లో ఎస్ ఎస్ ఏదైనా సైజ్ ప్రకారం విగ్రహం ప్రకారం సైజెస్ కూడా మనం ఇచ్చేస్తామండి.
లోటస్ ఫ్లవర్ కొంచెం స్ట్రాంగ్లోనే చేపించారు, ఎందుకంటే విగ్రహాలు ఎలాగో కొంచెం స్ట్రాంగే ఉంటాయి కాబట్టి.
ఇట్లా పెట్టవచ్చు.
ఓకే.
ఎస్
ఇలా సిల్వర్ ఉంది, గోల్డ్ ఉంది, ఇలా కాంబినేషన్.
ఎస్ ఎస్, కరెక్ట్ అండి.
నైస్.
దాంట్లోనే మళ్ళీ ఇంకేంటంటే ఇది శివ్లింగ్ స్టాండ్ తోటి ఉంది, జలాధారి కూడా ఉందండి.
ఓ, అభిషేకం చేయడానికి.
కంప్లీట్ సెట్ ఉంటుందండి మీకు. ఎస్, మీకు సపరేట్ కావాలంటే కూడా సపరేట్ ఇస్తాము, కంప్లీట్ సెట్ చేసి ఇవ్వాలంటే కూడా ఇస్తాము. దాని జతలోనే లైట్ వెయిటెడ్ కూడా ఉంది, సాలిడ్లో కూడా శివ్లింగ్ ఉందండి మన దగ్గర.
ఓకే. ఇదైతే సాలిడ్ ఇక్కడ ఉండేది.
ఇది ఎస్.
ఇదైతే లైట్ వెయిట్.
లైట్ వెయిట్ అండి.
నంది కూడా పెట్టారు.
ఎస్, నంది కూడా ఉంది. లైట్ వెయిట్ నంది ఉంది, సాలిడ్ లో కూడా నంది ఉందండి మన దగ్గర.
ఓకే, ఇది ఒకటా అండి అభిషేకానికి?
ఎస్. ఇట్లనే దీంట్లో కూడా ఎంత పెద్ద సైజ్ కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయండి.
సార్, ఇది కూడా భలే ఉందండి.
ఎస్ అండి, పసుపు గణేష్ చెప్తారు కదండి, పసుపు వినాయక్ అట్లా విత్ ఛత్రి, వితౌట్ ఛత్రి కూడా కావాలంటే కూడా మన దగ్గర అవైలబుల్ అండి.
ఓకే, అంటే ఇప్పుడు మనకి మండపాల్లో వాళ్ళు రిటర్న్ గిఫ్ట్లు పెడుతుంటారు, అలాంటప్పుడు ఇది ఇస్తే భలే ఉంటది.
100%, 100% madam. Just in 8 to 9 గ్రామ్స్లోనే, ఇది 3 to 4 గ్రామ్స్లోనే. అన్ని లైట్ వెయిటెడ్ సూపర్గా ఉంటుందండి. ఇది వన్ ఆఫ్ our speciality అండి, ఓపెనబుల్ కలశం. మీరు నీళ్ళు పెట్టి ఇట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఏమైనా వ్రతం ఏమైనా ఉంటే కలశం లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో టూ సైజెస్ అవైలబుల్ ఉంటాయండి. 16 గ్రామ్స్ ఒకటి, 24, 25 గ్రామ్స్లో అట్లా ఉంటాయండి. ఇది అగరబత్తి స్టాండ్స్ మీరు చూసారు కదా, దీంట్లో ఇది కూడా వెరైటీ ఉందండి నామం తోటి. మీరు కావాలంటే ఫ్లవర్స్ వేసి పూజ కూడా చేసుకోవచ్చు.
అగరబత్తి స్టాండ్ లాగా కూడా.
అగరబత్తి స్టాండ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా 12 గ్రామ్స్, 11 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
సో ఇది కూడా మంచి ట్రెండింగ్ రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది. అండ్ బనానా ట్రీస్
ఎస్ అండి, లైట్ వెయిటెడ్లో జస్ట్ ఇన్ 30 గ్రామ్స్ పేర్లో స్టార్టింగ్ ఉందండి.
సాలిడ్ గానే వచ్చాయి.
ఎస్.
And sugar canes.
ఇంకేంటంటే ఇది sugar cane just in 13 to 14 గ్రామ్స్లోనే అండి.
ఓకే, షుగర్ కేన్స్ అండ్ ఇవి రెండు కూడా మన పూజకి మీరు కొనుక్కోవచ్చు.
దీంట్లో మీకు ఎంత పెద్దది కావాలో అంత పెద్దది మనము ఇవ్వచ్చు అండి. That's not problem. Yes, sizes is available.
సైజులు ఇక్కడ పెట్టలేదు కానీ వాళ్ళ దగ్గర సైజులు ఉంటాయి.
Yes, one of the trending return gifts అండి, బాలాజీ పాదుక యాంటిక్ ఫినిష్ లో just in 6 grams.
last మనం చూపించాం కదా ఫస్ట్, అప్పుడే వచ్చాయి అవి.
Yes. ఎస్ కరెక్ట్.
మీ దగ్గర, మీ షాప్ లో.
చాలా ట్రెండ్ అయిందండి, చాలా ట్రెండ్ అయిందండి.
చూడండి క్లారిటీ ఎంత బాగుంటుందో, కంప్లీట్లీ యాంటిక్ ఫినిష్ తో.
ఇంకేందంటే అప్పుడు ఓన్లీ 2-3 వెరైటీస్ ఉండే, ఇప్పుడు మనం 4, 5 6 వెరైటీస్ వరకు తీసుకొచ్చినామండి.
ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఆప్షన్స్ ఇంకా.
చాలా ఆప్షన్స్ ఉంది. Just in 6 grams, 9 grams, 11 grams.
ఇది ఎన్ని గ్రామ్స్ అండి?
Just 6 grams madam.
ఓ nice.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకేంటంటే దాని బాక్స్ ప్యాకింగ్ కూడా మేము చేసి ఇస్తాము. అది దానికి no extra charges for that. Super క్వాలిటీలో ఉంటుంది. ఇంకేంటంటే రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తే సూపర్ ఉంటుంది.
ఓకే.
ఇట్లనే లైట్ వెయిటెడ్లో జస్ట్ 11 గ్రామ్స్, 12 గ్రామ్స్ పేర్ నుంచి ఎలిఫెంట్ స్టార్టింగ్ ఉన్నాయండి. మనము వరలక్ష్మి వ్రత అమ్మవారి దగ్గర పెడతారు అట్లా. రిటర్న్ గిఫ్ట్స్ కూడా చాలా మంచి ఆప్షన్. ఇదే మళ్ళీ 6 గ్రామ్స్లో ఆవు దూడ, 6, 6.5 గ్రామ్స్లో ఆవు దూడ కూడా ఉంది. చాలా సూపర్గా ఉంటుందండి. అట్లనే దాంట్లో కూడా సైజెస్ మన దగ్గర అన్ని అవైలబుల్ ఉంటాయండి.
సో ఆవు దూడ, ఆవు, ఎలిఫెంట్స్ అన్ని సైజెస్ లో ఉన్నాయి చూడండి.
ఎస్ అండి.
ఓకే.
అట్లనే మళ్ళా ఇప్పుడు సాలిడ్లో కూడా మన దగ్గర జస్ట్ 6 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ అండి. ఇంత చిన్న మీకు ఇంత మార్కెట్లో దొరకదండి ఎలిఫెంట్ సాలిడ్లో.
ఓకే. యా.
సాలిడ్లో ఎక్కడ దొరకదండి అట్లా. ఇట్లనే దాంట్లో కూడా మనకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఎంత ఎట్లా సైజ్ కావాలి, ఏ వెయిట్లో కావాలి, అట్లా కూడా కస్టమైజేషన్ అయిపోతుందండి. Same goes with cow and calf అండి. సాలిడ్లో ఈ ఫినిషింగ్ చూడండి అండి, ఎక్కడ దొరకదు. Just in 16 grams.
Okay.
Entire మార్కెట్లో మీకు ఎక్కడ దొరకదండి.
ఓకే.
అట్లనే సాలిడ్లో విగ్రహం కూడా ఉంది. లక్ష్మీ గణేష్, మళ్ళా లక్ష్మీ నరసింహ వెరీ రేర్ అండి, వెరీ రేర్, తొందర దొరకదు. మళ్ళీ హనుమాన్, ఈ స్టైల్లో Hanuman, Durgamma and most most loved god Varahi అమ్మ.
అవును.
మీరు ఫినిషింగ్ చూడండి, చాలా సూపర్గా ఉంటుంది సాలిడ్లో, that too in solid madam.
Okay.
అట్లానే బాలకృష్ణ, సంతోషి మాత, సత్యనారాయణ స్వామి అన్నీ అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
అట్లానే ఇప్పుడు మన most trending item 2D antique finish. ఇప్పుడు ఇది చూడండి మేడం, లక్ష్మీ అమ్మవారు.
ఓకే.
ఎవ్రీథింగ్ మీరు చూడండి మేడం, ఒక్కొక్క డీటెయిలింగ్ చూడొచ్చండి. పెద్ద ఉంటే పెద్దది, చిన్నది ఉంటే చిన్నది, ఏదైనా చూసుకోండి చాలు.
వెంకటేశ్వర స్వామి అమ్మవారు బాగుంది.
Yes, జస్ట్ 30 to 40 grams మధ్యలోనే ఇది ఉందండి.
ఎన్ని గ్రామ్స్ ఉంటుందండి ఇది?
స్టార్టింగ్ సైజ్ 2D అంటే ఇట్లా ఉంటుందండి.
2D అంటే ఏంటండి అసలు?
ఇప్పుడు చిన్న ఐటమ్ తీసుకున్నాను, జస్ట్ 8 to 10 గ్రామ్స్లోనే. ఇది కంప్లీట్ ఫినిషింగ్ తోటి మళ్ళీ ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా ఉంటుంది.
హాలో లాగా.
Yes, this is 2D అండి.
ఓకే.
దీంట్లో కూడా అన్ని గాడ్స్ ఉన్నాయండి. ఇది చూడండి మేడం, ఇది మీకు ఎక్కడ దొరకదు. కుబేర ఇంకా Lakshmi.
Kubera Lakshmi.
This is not available in market, only available at Shri Sharada Jewellers, Abids, Hyderabad.
sir ఇది కూడా బాగుందండి. వెంకటేశ్వర స్వామి పెద్దగా, అమ్మవారు మళ్ళీ ఇక్కడ చాలా బాగుంది. ఎన్ని గ్రామ్స్ ఉంటుంది సార్ ఇది?
ఇది అరౌండ్ 40 గ్రామ్స్లో ఉందండి ఇది.
కానీ చాలా బాగుందండి ఐటమ్ అయితే, చాలా లేటెస్ట్.
దీంట్లో మనకు ఇంకేం కావాలంటే కూడా చిన్న సైజులో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇట్లానే మీరు ఏ గాడ్ కూడా తీసుకోండి, ఫినిషింగ్ మీరు ఎట్లయినా చూసుకోండి. సత్యనారాయణ స్వామి, దత్తాత్రేయ, రామ్ లల్లా, ఇంకేంటంటే సూర్యదేవ్ అన్నీ ఉంటాయండి. చాలా సూపర్ ఫినిషింగ్. వారాహి అమ్మ కూడా మన దగ్గర అవైలబుల్, అన్ని సైజెస్లో అవైలబుల్ ఉంటాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు. మేము ఇప్పుడు దాకా మేము ఇది చూపించినాము, హెవీ వెయిట్లో ఉందని చెప్పినాం. అందరికీ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలని మనం లైట్ వెయిటెడ్లో చేపిస్తున్నామండి.
యా,
విత్ ఛత్రి just in 22 grams, just in 22 grams.
super అండి.
మీరు ఏదైనా గాడ్ చూడండి, రామ్ పరివార్ కూడా చూడండి, ఏదైనా మనం ఎక్కడైనా సెట్ అయిపోతుందండి.
ఓకే.
లలితాదేవి, శివ, శివ్ పరివార్, రామ్ పరివార్, ఏ గాడ్ కావాలి ఆ గాడ్ మన దగ్గర అన్నీ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే. ఆషాఢ మాసంలో బతుకమ్మలు చేస్తాం కదండి, బోనాలు చేస్తాము. సో పైన పెడతారు కదా, అందులో మీకు డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. ఎన్ని grams నుంచి స్టార్ట్ అవుతుందండి?
Yes, just starting from again 10 to 11 grams only madam.
Okay.
ఇట్లాంటివి నేను ఇప్పుడు దాకా చెప్పినాను కదా మేడం, రిటర్న్ గిఫ్ట్స్ ఇంత పెద్ద సైజ్ ఎక్కడైనా మార్కెట్లో మీకు మినిమం 25 గ్రామ్స్ ఉంటుంది. Just in 15 to 16 grams. 70 grams size just in 40 grams madam. This is our special.
చూడ్డానికేమో పెద్దగా ఉంది, 4000లో వచ్చేస్తుంది.
Yes, easy madam, ఈ రేట్ ప్రకారం వచ్చేస్తుందండి.
యా,
ఇట్లనే మన దగ్గర అన్ని ప్రకారం కామాక్షి దీపం కూడా ఉంది, అష్టలక్ష్మి దీపం కూడా ఉందండి, లలితాదేవి దీపం కూడా మన దగ్గర అవైలబుల్ అండి.
పళ్ళాలు పైన ప్లేట్స్
ఎస్, అన్ని లైట్ వెయిటెడ్ ప్రోడక్ట్సే.
చిన్న చిన్నవి మీరు ఇక్కడ చూసారు కదా.
Yes, it's okay.
sorry,
అన్నీ సూపర్గా ఉంటుందండి.
సో ఇక్కడైతే మీరు చిన్న చిన్నవి చూసారండి ప్లేట్స్. ఇంక ఇవి కొంచెం పెద్ద సైజులోవి.
మీకు ఎంత పెద్దది కావాలో అంత పెద్దది కూడా ఉంటుందండి. This is Ashtalakshmi, specially for Varalakshmi దీప పూజం అండి. చాలా సూపర్గా ఉంటుంది.
ఫస్ట్ అది కొత్తగా చూస్తున్నానండి ఈ షేపు ఇది.
ఎస్, దీంట్లో దశావతారం కూడా ఉంటుందండి మన దగ్గర.
ఎన్ని గ్రామ్స్ ఉంటుంది?
ఇది జస్ట్ ఇన్ 125 గ్రామ్స్. దీనికి మేకింగ్, ఎస్, యాంటిక్ 2Dకి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయండి.
సాలిడ్ ఉంది.
అందరు చెప్తారు ఉండదు, అది కన్ఫ్యూజన్ ఉండకూడదు. లాస్ట్ వీడియోలో కూడా కొంచెం కన్ఫ్యూజన్ అయింది, ఇప్పుడే క్లారిటీ ఇస్తున్నా.
ప్లెయిన్ ఐటమ్స్కి ఉండదు.
2D, ఎస్ కరెక్ట్ అండి మీరు చెప్పింది.
2D are nakshi ఐటమ్స్కి చార్జెస్.
yes ఎస్, నక్షి కూడా లేదండి, ఓన్లీ 2D ఐటమ్స్కి ఉంటాయి. ఎందుకంటే మేము ఏమైనా ఉంటే క్లారిటీతో చెప్పాలి, కరెక్ట్ చెప్పాలి ఇన్ఫర్మేషన్, అది ముఖ్యం. మళ్ళీ గంటి దగ్గర గంటి ఉన్నాయి. నేను ఇప్పుడు దాకా చెప్పినాను కదా, షుగర్ కేన్, ఇది బనానా ట్రీ అన్నీ ఉన్నాయండి.
బనానా ట్రీస్ ఇదండి.
ఇది ఫ్యాన్సీ ఐటమ్ అండి, గిఫ్టింగ్ పర్పస్కి జస్ట్ ఇన్ 50 గ్రామ్స్ అండి. రాధాకృష్ణ ఐడల్ పెడితే చాలా సూపర్గా ఉంటుందండి.
సో ఇప్పుడు ఈ గంధపు గిన్నెలు, 3 గిన్నెలు, 4 గిన్నెలు, 2 గిన్నెలు ఇవన్నీ ఉన్నాయి.
ఎస్, అది అయితే పంచపాలు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయండి.
ఫోటో ఫ్రేమ్స్ ఇంకొకటి ఎగ్జైటింగ్ రిటర్న్ గిఫ్ట్లలో.
Yes, one of the best trending item అండి. Pure gold, not coated, not coloured అండి. ప్యూర్ గోల్డ్లో ఫ్రేమ్స్ అండి, just starting from 1000 rupees. And the best part ఏంటంటే ఇది ఇంత ప్రీమియం బాక్స్ ప్యాకింగ్ తోటి వస్తుందండి. Ready to give, ready to give, no extra charges for covers and all. ఇట్లా రెడీ టు గివ్ ఉంటుందండి.
వావ్,
ఇట్లానే చాలా సూపర్గా ఉంటుందండి. దీంట్లో అన్ని గాడ్స్ అవైలబుల్ ఉంటాయండి. మీరు ఇక్కడ చూడొచ్చు.
ఎంతండి ఇప్పుడు ఈ సైజు?
జస్ట్ 1400 రూపీస్ అండి, just 1400 rupees.
okay Okay, with మంచి ప్యాకింగ్తో ఉంది.
Yes, with box packing, no extra charges for box packing అండి.
ఓకే
ఇంకేంటంటే దాంట్లో రాసి కూడా ఉంది 5999 గోల్డ్ అని. ఇట్లానే చాలా వెరైటీస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రేమ్స్ ఉంటాయి. లక్ష్మీ గణేష్, లక్ష్మీ గణేష్ సరస్వతి, ఓన్లీ రాధాకృష్ణ, ఇది అన్ని ప్రకారం ఉంటాయండి మన దగ్గర. మీ బడ్జెట్ ప్రకారం మేము గిఫ్ట్స్ తీసుకోవచ్చండి.
ఓకే ఓకే, డన్.
అట్లా.
సో ఇవి కాకుండా ఇంకా కొంచెం పెద్ద ఐటమ్స్ అయితే ఇటువైపున ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఈ సిల్వర్ ఐటమ్సే కాకుండా ఈ బీడ్స్, కొన్ని రకాల సిల్వర్ జ్యువెలరీ కూడా ఉంటాయట. ఫోటో ఫ్రేమ్స్లో ఇవి మనం దేవుడి పూజా మందిర్లో పెట్టుకోవడానికి.
ఎస్, మీకు మీరు ఎట్లా సైజెస్ కావాలి అట్లా సైజెస్ మనం కస్టమైజేషన్ కూడా చేస్తామండి. ఇప్పుడు మీరు చూడొచ్చు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఫ్రేమ్స్ పెట్టినాము. అట్లా చాలా సూపర్గా ఉంటాయండి. 9 in 1, 12 in 1 అట్లా ఫ్రేమ్స్ కూడా మన దగ్గర కస్టమైజేషన్స్ ఆప్షన్స్ అవైలబుల్ అండి. ఇట్లా 9 in 1 కూడా ఉంది, 5 in 1 ఉంది, అన్ని స్టైల్స్లో ఉంటాయండి. ఇట్లా చూడండి, లేజర్ కటింగ్ ఆప్షన్స్ అన్నీ అవైలబుల్ అండి మన దగ్గర.
ఓకే, డన్ అండి.
ఇట్లా ఇంకేంటంటే ఇప్పుడు బీట్ సెక్షన్స్ కూడా మన దగ్గర చాలా ఐటమ్స్ రేస్ చేసినామండి. చాలా ఐటమ్స్, ఇది రియల్ న్యాచురల్ పర్ల్స్ కూడా మన దగ్గర అవైలబుల్. లైన్ ప్రకారం ఉంటుంది. జస్ట్ 200 రూపీస్ లైన్ నుంచి ఇది అన్ని కటింగ్ బీట్స్ అన్ని స్టార్టింగ్ ఉంటాయండి.
ఓకే,
ఇంకేంటంటే డిఫరెంట్ క్యారెట్స్ పైన ఉంటుందండి
సో సిల్వర్లో ఆర్టికల్స్ చూసారు కదా, అవి కాకుండా ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. ఇలాంటి సింపుల్ బ్రేస్లెట్స్ కానీ.
అన్ని. ఎస్ మేడం, అన్ని ఫర్ లేడీస్ ఆల్సో ఒక చిన్న బ్రేస్లెట్స్ అట్లా జస్ట్ పోదండి, గ్యారంటీ అండి.
యా, ఇది కలర్ పోదా అండి?
ఏం కలర్ పోదు, ఏం కాదు. ఇది కూడా చూడండి, జస్ట్ ఇన్ 1300 అండి, జస్ట్ ఇన్ 13.
ఇది జెంట్స్దా లేడీస్దా?
ఇది ఎవరైనా వేసుకోవచ్చు, యూనిసెక్స్ అండి. ఇట్లా మన దగ్గర బాలీస్ కూడా ఉన్నాయి.
ఓకే,
అన్ని ప్రకారం లాకెట్స్ అవైలబుల్ ఉంటాయండి. గణేష్, లక్ష్మీ, బాలాజీ, రాధాకృష్ణ అన్నీ మన దగ్గర ఉంటాయి. తులసిది, రుద్రాక్షమాల, ఇదంతా మీరు చూడొచ్చండి. వెరైటీ వెరైటీగా ఉంటుంది. బ్లాక్ థ్రెడ్ కూడా ఉంటుంది. అంతే. ఇంకేంటంటే ఇది సిల్వర్ ప్రైస్ పైన కాదండి, అన్ని పీస్ రేట్స్ ఉంటాయి. మన దగ్గర silver rakhis also available. Many more to come అండి, మెనీ మోర్ టు కమ్. ఇట్లాంటివి మిక్స్ నోముల్ బుక్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. ఇట్లా ఇది కూడా రిటర్న్ గిఫ్ట్ పర్పస్కి చాలా సూపర్ అండి. రేట్స్ ఎస్ అండి, యాంక్లెట్ అండి, ట్రేడ్ యాంక్లెట్ అండి.
ఇదేంటండి, యాంక్లెటా?
చాలా సూపర్గా ఉంటుంది.
యాంక్లెట్స్లో కూడా ఇవన్నీ ఉన్నాయి. ఓకే.
చాలా ఆప్షన్స్ ఉంటాయండి, చాలా ఆప్షన్స్ ఉంటాయి. మీరు ఎంత చూస్తే అంత తక్కువనండి. మళ్ళీ ఇంకేంటంటే 12 number size, specially for few ladies, 12 number size ఎక్కడ దొరకదండి మన దగ్గర. 11, 11.5, 12 number sizes కూడా అవైలబుల్, మెటల్స్ అవైలబుల్, అన్నీ అవైలబుల్ అండి. బుక్స్ కూడా.
ఈ బుక్స్ కూడా ఇప్పుడు బాగా రిటర్న్ గిఫ్ట్లో one of the best seller అండి.
yes, Vishnu Sahasranamam, Lalitha Sahasranamam, yes, Lakshmi book, Ganesh book, అన్ని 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 సైజెస్లో మన దగ్గర అన్ని అవైలబుల్ ఉంటాయండి.
అన్నీ ఉన్నాయి ఇంకా దేవుళ్ళవి. okay.
సిల్వర్ చైన్స్ ఏదైనా మీరు చెప్పండి, సిల్వర్ ఐటమ్.
సిల్వర్లో ఏ రిటర్న్ గిఫ్ట్లు ఉన్నాయో అన్నీ ఇక్కడ ఉంటాయి.
Yes.
కాంటాక్ట్ అవ్వండి.
ఎస్.